పత్తికి ప్రత్యామ్నాయంగా సోయా పండించిన రైతులకు ఇక్కట్లు తప్పడం లేదు. మద్దతు ధర కోసం పడరాని పాట్లు పడాల్సి వస్తుంది. పరిమిత కొనుగోళ్లకు తోడు నిబంధనలతో యార్డులోనే పడిగాపులు కాయాల్సిన పరిస్థితి నెలకొంది.
ఆదిలాబాద్ జిల్లాలో పత్తి తర్వాత సోయా పంటను ప్రధానంగా సాగు చేస్తూ ఉంటారు. సాగునీటి వసతి ఉన్న రైతులు రెండో పంట కింద సోయా సాగు చేస్తారు. అయితే అకాల వర్షాలతో సోయా దిగుబడులు పడిపోయాయి. దీనికి తోడు మార్కెట్లో మద్దతు ధర రైతులకు దిగులు తప్పడం లేదు. మార్క్ఫెడ్ ద్వారా సోయా కొనుగోలు చేస్తున్నారు. అయితే రోజుకు 25 క్వింటాళ్లకు మించి కొనుగోలు చేయకపోవడం రైతులను ఇబ్బందులకు గురిచేస్తోంది. మరోవైపు మట్టి తుక్కు ఉందని చెన్నీ పట్టాలని చెబుతుండటంతో కొనుగోళ్లలో తీవ్ర జాప్యం జరుగుతోంది. ప్రైవేటు వ్యాపారుల దోపిడీని తప్పించుకుని ప్రభుత్వ కేంద్రాలకు వస్తే ఇక్కడ డబ్బులిస్తేనే సరుకు కొంటున్నారని రైతులు ఆరోపిస్తున్నారు.
ఎక్కరకు 10 కుంటలు పెంపు చేసిండు, కరెక్ట్ చేసిండు అదంతా. కానీ 25 కుంటలకు ఎక్క జోక్కుంటలేరు. మాకు 5 ఎకరాలకు 50 కుంటలు ఉన్నా కానీ ఇంక 25 కుంటలకు ఇంకా వండవలసి వస్తున్నది. ఏమి భారతంలో ఇప్పుడు పోతలు జోకిన వాళ్ళకు, పోతలు నింపిన వాళ్ళకు సోయాబీన్లు అయితే మనల్లోకి మనమే కట్టుకోబడుతున్నది. ఏం గవర్నమెంట్ కొన్నట్టు కానీ ఎంతగానో పరిశాన్ ఇప్పుడు.
దుబ్బ లేదు, మట్టి లేదు, ఏం లేదు. ప్రతి ఒక్క కుప్పకు చెన్ని పట్టినాక రైతు ఏం బతుకుతాడు? 500 రూపాయలు 1000 రూపాయలు ఇస్తా అంటేనేమో మీరు ఇచ్చేస్తారు, లేకుంటే చెయ్యరా? రైతులు ముంచుకొని తింటున్నారు కదా మీరు. మేము కష్టపడి పండించుకొని తెస్తేనేమో మా మార్కెట్ ధరకు అడ్డుబాటు లేదు ధర. చెన్ని అంటే ఒక 2-3 వేల రూపాయలు పోతాయి. ఇట్లా చెన్నుకు పెట్టుండి, అటు పెట్టు ఇటు పెట్టు అంటే ఎంతగానో పెట్టుకోమంటావు. ప్రైవేట్ రేట్ ఏమో 3,000 4,000 రూపాయలు ఉన్నది. మద్దతు ధర వస్తుందని మేము ఏడుకొస్తేనేమో ఇట్లా చేస్తారు. దోసుకొని తినడం ఉన్నది, ఏం లేదు.
నెల రోజులైంది సోయాబీన్లకు 20 కుంటాలు వేసాను. పేమెంట్ అయితే రావట్లేదు. మేము పత్తేరు నడుస్తున్నది, కైకిలోలకు పైసలు రోజు పోతున్నాం, బ్యాంకుకు వస్తున్నాం. ఇట్లా ఎన్ని రోజులు తిరుగుడు?
ఇప్పటికే అకాల వర్షాలతో దిగుబడులు తగ్గిపోగా తెచ్చిన పంటకు సరైన ధర రాక అన్నదాత అవస్థలు పడుతున్నాడు. దీనికి తోడు విక్రయించిన పంటకు నెల రోజులు కావస్తున్నా డబ్బులు జమ కాక ఇబ్బందులు తప్పడం లేదు. జిల్లాలో 7,377 మంది రైతులు 1,70,056 క్వింటాళ్లు విక్రయిస్తే కేవలం 1,510 మంది రైతులకు మాత్రమే 11,82,00,000 చెల్లించినట్లు నివేదికలు చెబుతున్నాయి. ఇంకా 5,000కు పైగా రైతులకు 50 కోట్ల మేర బకాయిలు చెల్లించాల్సి ఉంది. డబ్బులు చేతికందక అవస్థలు పడుతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిబంధనల మేరకే సోయా కొనుగోలు చేస్తున్నామని అధికారులు చెబుతున్నారు.
వర్షంకు తడిసినాయి సార్, వర్షంకు తడిసినాయి కాబట్టి సార్ ఇంకా రాలేదు పాస్. ఇంకా డ్యామేజ్ ఉన్నది కాబట్టి కొంచెం ఆగు, చెన్ని గింత పట్టమంటే వట్టి అడుగుదామని చెప్పిన అంతే. ఆయన ఏమంటాడు, వాళ్ళు చెన్ని పట్టిపిస్తున్నా నాది కూడా పట్టిపి అని అంటున్నాడు. పట్టిపిస్తా అంటే కూడా సార్ వచ్చేదాకా ఆగంటే కూడా ఆగుతలేడు.
మార్కెట్లో నిబంధన పేరుతో ఇబ్బందులు పెడుతున్నారని వాపోతున్నా ఎవ్వరూ పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మద్దతు ధర దక్కేలా చూడాలని కోరుతున్నారు.